ఈస్ అన్ని కూడా వాళ్ళు చూస్తూ ఉంటారు కదా ఫస్ట్ మీ డెబ్యూ ఫిలిం ఐ థింక్ ఇట్ ఈస్ ఐ థాట్ ఇట్ ఇస్ ఇన్ మరాఠీ రైట్ యా సో అండ్ మరాఠీ ఫిలిం టు తెలుగు ఫిలిం మధ్యలో మలయాళం అండ్ హౌ many languages you worked ఐ హావ్ వర్క్డ్ ఇన్ హిందీ మరాఠీ హిందీ ఆల్సో yes హిందీ ఐ హావ్ డన్ అ వెబ్ సిరీస్ కాల్ kala recently your pan indian star బట్ యువర్ డిఫరెంట్ డిఫరెంట్ మూవీస్ అయితే లాంగ్వేజెస్లో యాక్ట్ చేశారు బట్ డెఫినెట్లీ ఇన్ ఫ్యూచర్ ఒక మూవీలోనే అన్ని లాంగ్వేజెస్ రిలీజ్ అయ్యే మూవీ మీరు డెఫినెట్గా చేస్తారు అయితే ఇక్కడ మూవీ వైజ్గా తీసుకుంటే వన్స్ మీకు భారతీ గారి క్యారెక్టర్ వచ్చినప్పుడు ఆడిషన్ వన్స్ అయిపోయిన తర్వాత ఆ రోల్ ప్లే చేయాలి అంటే మీరు ఏమైనా టెన్స్ ఫీల్ అయ్యారా అంటే యూ డోంట్ నో హూ షీ బిఫోర్ కదా బికాస్ ఇట్ ఈస్ కంప్లీట్లీ పొలిటికల్ ఫ్యామిలీ దే ఆర్ నాట్ అంటే మూవీ ఫీల్డ్ కాదు కదా సో మీకు అసలు భారతి గారు అంటే ఫస్ట్ హుయషి అనేది తెలుసా సో బిఫోర్ ఐ డి నో అబౌట్ హర్ ఓకే ఐ గోట్ టు నో అబౌట్ అ క్యారెక్టర్ ఐ రీసెర్చ్ ఆన్ గూగుల్ ఐ స్పోక్ టు డిరెక్టర్ ఐ స్పోక్ టు ఏడీస్ ఐ వెన్ ఎవర్ ఐ యూస్ టు కమ్ ఆన్ సెట్ ఐ యూస్ టు స్పీక్ టు కామన్ పీపుల్ లైక్ Like makeup Dada or sport Dada, what do they think about her? Uh, and uh, even like, uh, like from my research, I realized that uh, this character is not uh, just there, it is an important part. How I mean, there is a huge story mm -hmm. in the film, mm -hmm. but at the same time, without this character or Vijay character, mm -hmm. like these two ladies are so important part of this character. Uh, of this film, um, that we have to uh, take care of this character very responsibly uh, and um, सो ई यू गॉट दट रिस एंड ई आलो गोट टू नो दट वेन द बैड टाइम्स और यू नो डिफिकल टाइम्स के कें इन दियर लाइफ दीस् टू लेडी लाइक दिस टूड लाइक पिल्व एंड यू नो फॉट अगेन्स्ट दट अट देम टाइम आई रिज दट गॉट टू नो अबउउउट दिस् दट देडेंट क्राई इन फ्रंट ऑफ टीचर्स वेड्ते डेबल दच्ची जस्ट डिन्नर की कल

అండ్ ఐ వుడ్ లైక్ టు డూ ధిస్ కైండ్ ఆఫ్ రూల్స్ ఐ మీన్ వేర్ ఐ ఎమ్ జస్ట్ నాట్ ఎ సైడ్ పార్ట్ వేర్ హీరోయిస్ లైక్ యునో ద మెయిన్ స్టోరీ బట్ అల్సో ఐ షుడ్ కాంట్రిబ్యూట్ ఐఎమ్ ఆల్సో కాంట్రిబ్యూట్ కాంట్రిబ్యూటింగ్ సమ్థింగ్ టు ద స్టోరీ అండ్ వన్స్ భారతి మ్యామ్ జైలు నుంచి బయటకు రాగానే పీపుల్ అంతా కూడా లైక్ అంటే మీడియా అంతా కూడా ఆమెను చుట్టుముట్టేసి డిఫరెంట్ కైండ్ ఆఫ్ క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారు ఇన్ ద టైమ్ అంటే ఆమె చాలా స్ట్రాంగ్గా నిలబడి ఆన్సర్స్ చెప్పడం ఎమోషనల్ అవ్వడం ఇలాంటివన్నీ చాలా జరుగుతూ ఉంటాయి అలాంటి సీన్ చేసినప్పుడు మీకేమనిపించింది హవ్ యు ఫెల్ట్ ఇన్ దట్ టైం అండ్ యు నో దట్